రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ పరిధిలోని ఆస్తులపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాజీవ్ స్వగృహ అపార్ట్మెంట్ ఫ్లాట్లు, టవర్స్, ఖాళీ స్థలాల విక్రయానికి రంగం సిద్ధం చేస్తోంది. దశల వారీగా ఆయా ఆస్తులను విక్రయించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నివాసానికి సిద్ధంగా ఉన్న 760 ఫ్లాట్లను విక్రయించేందుకు డిసైడ్ అయ్యారు. ఈ మేరకు అధికారులు రూపొందించిన దస్త్రానికి సర్కార్ సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. ముందుగా నాగోల్ బండ్లగూడలో 159 ఫ్లాట్లు, పోచారంలోని 601 ఫ్లాట్లను వేలం వేయాలని డిసైడ్ అయ్యింది. ఆ తర్వాత రెండో దశలో నిర్మాణ పనులను మధ్యలో నిలిచిపోయిన టవర్స్ అపార్ట్మెంట్లను విక్రయించనున్నారు. గాజుల రామారం, పోచారం, జవహర్ నగర్లో 28 టవర్స్ లోని పెద్ద సంఖ్యలో ఫ్లాట్ల నిర్మాణం కూడా పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని వేలం ద్వారా బిల్డర్స్ కు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. నిర్మాణం పూర్తయి విక్రయానికి సిద్ధంగా ఉన్న ఫ్లాట్ల విక్రయ ప్రక్రియ పూర్తయిన తర్వాత టవర్స్ వేలం వేయాలని రేవంత్ సర్కార్ యోచిస్తోంది. ఈ రెండు దశల విక్రయాలతో 800 కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. పోచారంలోని 201 ఫ్లాట్ల ద్వారా 98 కోట్లు, బండగూడలోని 159 ఫ్లాట్ల ద్వారా 30 కోట్లు ఆదాయం సమకూర్చుకోవచ్చునని సర్కార్కు పంపిన ప్రతిపాదనలో అధికారులు పేర్కొన్నారు. అసంపూర్తిగా ఉన్న టవర్స్ విక్రయం ద్వారా మరో 637 కోట్లు ఆర్జించవచ్చునని చెప్పారు. రాజీవ్ స్వగృహ పథకం కింద అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ ఇళ్లు, ఖాళీ స్థలాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఏడాదిన్నర కింద ఒక దఫా వీటిని అమ్మగా ప్రభుత్వానికి 1800 కోట్ల వరకు ఆదాయం వచ్చింది. తాజాగా మరోసారి ఆదాయంపై దృష్టి సారించిన ప్రభుత్వం అసంపూర్తిగా ఉన్న అపార్ట్మెంట్లను పూర్తి చేసి విక్రయించుకునేందుకు ముందుకు వచ్చే బిల్డర్స్ కు మాత్రమే వేలంలో వాటిని అప్పగించాలని నిర్ణయించింది. రాజీవ్ స్వగృహ పరిధిలో ఉన్న అన్ని ఫ్లాట్ల ద్వారా సుమారు 2500 కోట్ల రూపాయల వరకు ఆదాయాన్ని సమకూర్చుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. తొలి విడతలో వేలం ప్రక్రియను వచ్చే నెలలో చేపట్టాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.